హాయ్ అండి అందరికీ విశ్వవాసునామ ఉగాది శుభాకాంక్షలు. నేను వచ్చేసి ఉగాది పచ్చడి చేస్తున్నాను. ఇది వచ్చేసి వీడియో వచ్చేసి లాంగ్ వీడియో అండి. నేను చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నాను. అది వచ్చేసి మన కొత్త సంవత్సరం రోజు ఉగాది రోజే మొదలుపెట్టాను. ఇన్ని రోజులు షార్ట్స్ చేశాను. నా షార్ట్స్ చాలా బాగా చూస్తున్నారు. ఇలానే ఇలానే లాంగ్ వీడియోస్ కూడా చూసి మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి రజిత. చూడండి, ఉగాది కోసమని నేను పూర్ణమును బూరెలు ఆల్రెడీ ఈ మైదాపిండి అని కలిపి పక్కకు పెట్టుకున్నాను. పూర్ణాల కోసమని మనం ఇది శనగపిండిను బెల్లం వేసి పల్ కలిపి పక్కకు పెట్టేసుకున్నాను గ్రైండ్ చేసి కూడా. ఇప్పుడు వచ్చేసి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఉండలుగా చేసేసి పక్కకు పెట్టి మనము ఈ మైదా పిండిలో వేసి ఒక కవర్ తీసుకోండి. కవర్ తీసుకొని మన బట్టల కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్లో వేసేసుకొని చాలా ఈజీగా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి. మనం షాపులో దొరికినట్టుగా ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ఫస్ట్ టైం అయినా కూడా నేను చాలా బాగా చేశాను, చాలా బాగా వచ్చాయి. మన ఇంట్లో బట్టలకు వచ్చిన కవర్స్ కొంచెం మందం కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్తో ఇలా చేయండి. చూడండి ఎంత ఎంత అంటే అంత సాగుతుందండి. ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా చేసుకోవచ్చు. నేను మళ్ళీ వీటిని నెయ్యి బట్టి కాల్చి నెయ్యి పోసి కాల్చాను. ఆ స్మెల్కే చాలా బాగున్నాయండి. నెయ్యి నెయ్యితోని వేస్తూ ఉంటే కాలుస్తూ ఉంటేనే స్మెల్కే సూపర్ అనిపించింది. మీ ఇంట్లో ఆయిల్తో కూడా యూజ్ చేసి కూడా కాల్చుకోవచ్చు. నేనైతే నెయ్యి నెయ్యి పోసి కాల్చాను, చాలా బాగా వచ్చాయి. నేను ఫస్ట్ టైం అండి ఇలాంటి భక్ష్యాలు చేయడం. ఎప్పుడైనా పూర్ణం బూరెలు చేస్తాను, మనం ఆయిల్లో డిప్ చేసి మినప్పప్పులో ముంచి చేస్తాం కదా. ఈసారి వచ్చేసి ఇలా చేద్దామని చేసాము. నేను వచ్చేసి కట్టుకున్న శారీ వచ్చేసి మన దగ్గర సేల్ చేసే శారీసే, కాటన్ శారీ, ముల్ముల్ కాటన్ అనే శారీ అండి. ఇది మనం డే అంతా క్యారీ చేయొచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ శారీ వచ్చేసి. మనము శారీ బిజినెస్ చేస్తున్నామని మీకు తెలుసు కదా. మా దగ్గర చాలా శారీస్, ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ శారీస్. చూడండి, పూజ రూమ్లో దేవుడి దగ్గర పెట్టేసి నైవేద్యం చూపించేశాను, భక్షాలు ఉన్ను పచ్చడ. తర్వాత నేను అనేది తిన్నాను, చాలా బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలాగ ఫోర్ ఫైవ్ చేశాను, నాకు చాలా బాగా నచ్చినాయి. ఫస్ట్ టైం చేసిన భక్షాలు చాలా బాగున్నాయి. నేను టేస్ట్ చేస్తున్నాను, ఎలా వచ్చాయో చెప్ చూద్దామని. చాలా బాగున్నాయండి, సూపర్ ఉన్నాయి.
వచ్చేసి పచ్చడి కూడా తీసుకున్నాను. చూడండి, నా శారీ ఇదేనండి. నేను చెప్పాను కదా మా దగ్గర సేల్ చేస్తున్న శారీ, కాటన్ శారీ. నేను డే అంతా క్యారీ చేశాను. ఇది మనకి ఈ సమ్మర్కి ఈ పండగ వల్ల ఎంత హీట్ వస్తుంది కిచెన్లో, కానీ ఈ శారీ అయితే చాలా కంఫర్ట్ అనిపించింది నాకు. మీకు కావాలంటే మన పేజీలో వచ్చేసి వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. బాయ్, మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తా. ఇలానే సబ్స్క్రైబ్ చేస్తూ, కామెంట్ చేస్తూ, షేర్ చేస్తూ సబ్స్క్రై మనని రీచ్ మన ఛానల్ అనేది ఫాలో చేయండి. బాయ్, మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye bye. మా పండుగ ఇలా జరిగింది. బాయ్ మరి.